ఒక చిన్న కథ ఉండేదట. అది దేశం పేరు నాకు గుర్తులేదు. అది గ్రీక్ సంబంధించినటువంటి కథ. దాంట్లో మనం నేర్చుకునే సత్యం ఒకటి ఉంటుంది. ఒక యవనస్తుడు, ఒక వీరుడు త్రోవను వెళ్తా ఉన్నప్పుడు ఒక మృగం, ఒక వింతైన మృగం తనకు ఎదురుగా వచ్చి గాండ్రించింది. మాడు మీద పెట్టి ఒక్కటి ఇచ్చాడు. అని వెళ్ళింది, పారిపోయింది అనుకున్నాడు. మరలా 4 అడుగులు ఒక అర కిలోమీటర్ వెళ్ళేసరికే మరలా ఎదురొచ్చి నిల్చుంది. విచిత్రం ఏమిటంటే, ఫస్ట్ సారి తను తన మీద మాడు మీద కొట్టినప్పుడు కాస్త చిన్నగా ఉంది. రెండోసారి తనకు ఎదురొచ్చేసరికి అది పెద్దదయ్యింది, కాస్త పెరిగింది. ఏయ్ నాకేం భయమా నువ్వు పెరిగితే అని మరలా లాగి ఒకటి ఇచ్చాడు మాడు మీద పెట్టి, వెళ్ళిపోయింది. మరలా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మరలా ఎదురొచ్చింది అదే. ఇంకా విచిత్రం ఏమిటంటే, ఫస్ట్ సారి కంటే రెండోసారి ఇంకా పెద్దదయ్యింది. ఇదేమిట్రా బాబు, ఇంకా ఈసారి బలమైన ఆయుధంతో కొట్టాలనుకున్నాడు. మూడోసారి ఎదురొచ్చింది, మరలా లాగి పెట్టి ఒకటి ఇచ్చాడు మాడు మీద పెట్టి, మరలా వెళ్ళిపోయింది. ఈసారి ఇంకా బలపడి వచ్చింది. అర్థం కావటం లేదు. అప్పుడు ఒక స్వరం వినపడుతుందట, సహోదరుడా, నువ్వు దాన్ని ఎన్నిసార్లు కొట్టినా అన్నిసార్లు అది బలం పుంజుకుంటూనే ఉంటుంది. దానికి నీ దెబ్బే దానికి బలం. నువ్వు కొట్టకుండా నీ దారిని నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అది బలహీనమైద్ది అన్నాడట. మీకేం అర్థం కాలేదు కాదు, ఇప్పుడు చెబుతాను. వివాదము అనేటువంటిది రేగినప్పుడు, పోట్లాట అనేటువంటిది వచ్చినప్పుడు, దాన్ని కదిలిచ్చే కొలది, దాని గురించి నువ్వు మాట్లాడే కొలది అది పెద్దదైద్దే తప్ప అది అంతరించదు. నువ్వేదో కొడదామనుకుంటావు, నువ్వేదో సాధిద్దామనుకుంటావు, నేనేదో అడిగేసి కడిగేద్దామనుకుంటావు, పొరపాటున అది చిన్నదవ్వదు. నువ్వేంటో నిరూపించుకుందాం అనుకుంటావు, నీ యొక్క నిర్దోషత్వం ఏమిటో, నీ బలమేమిటో, నీ యొక్క జ్ఞానం ఏమిటో, నీ వాక్చాతుర్యం ఏమిటో చూపించుకోవాలనుకుంటావు పగస్తుని దగ్గర.
నువ్వు కొట్టిన ప్రతిసారి ఆ పగ బలపడుతూనే ఉండిద్ది. నువ్వు మాట్లాడిన ప్రతిసారి ఆ పగ బలపడుతూనే ఉండిద్ది. ఎట్టి పరిస్థితుల్లో తగ్గిద్ది అనుకోవటం మన మూర్ఖత్వం. అర్థం కావట్లేదా? స్తోత్రం చెప్పగలరు ఒకసారి? దాని జోలికి వెళ్ళకపోతే, దాన్ని విడిచిపెట్టేస్తే దాని అంతటికదే బలహీనమైపోయిద్ది. దాని అంతటికదే బలహీనమైద్ది. విశాల హృదయము కలిగినటువంటి వాడు ఎవడంటే క్షమించే మనసు, క్షమించే మనసు. క్షమించకుండా ఒక ఇంట్లోనే అత్తకోడలు కావచ్చు, భార్యాభర్తలే కావచ్చు, ఏమంటే గతించినటువంటి దానిని నువ్వు అప్పుడు అలా చేసావు, నువ్వు అప్పుడు ఇలా చేసావు, అప్పుడు అసలు నీ అని అంటా ఉంటే అది పెరిగిద్దా తరిగిద్దా? పెరిగిద్ది. కప్పిపెట్టిన శవాన్ని మీరు బయటికి తోడితే ఎంత కంపో, మీ లోపల జరిగిపోయినటువంటి దానిని మరలా మీరు ఎత్తుకొని మాట్లాడుకోవడం అలాంటిదే, అంతకంటే ఘోరమైన కంపు కొట్టింది.